వంటవాళ్ళు. పెద్దాపురం సంతలో భీమయ్య, రాఘవయ్య అనే ఇద్దరు బాల్యమిత్రులు చాలా కాలం తర్వాత కలుసుకున్నారు. పెళ్ళిళ్ళు అయ్యి సంసారాలు ప్రారంభించాక ఇద్దరు చెరొక ఊళ్ళోనూ స్థిరపడిపోయారు. అనేక సంవత్సరాల అనంతరం కలుసుకున్న ఆ బాల్యమిత్రులు చాలాసేపు ఒకరి సంగతి ఒకరికి చెప్పుకున్నారు. భీమయ్య చిన్న ఎత్తు వ్యాపారం చేస్తున్నాడు. అతని భార్య శాంతమ్మ, వారికి పెళ్ళిడికొచ్చిన కొడుకు ఒకడున్నాడు. రాఘవయ్య వ్యవసాయం పనులు చేసుకుంటూ పొట్ట పోసుకుంటున్నాడు. అతని భార్య పేరు కాంతమ్మ. వారికి కూడా పెళ్ళిడికొచ్చిన ఆడపిల్ల ఉన్నది. ఈ విధంగా స్నేహితులిద్దరూ వేరువేరు జీవితాలు జీవిస్తున్నా ఇద్దరికీ ఒక పోలిక ఉన్నది. ఇద్దరి భార్యలు బద్ధకస్తురాళ్ళు. తమ భర్తలకు పిల్లలకు వండి పెట్టలేరు. వాళ్లకు వంట రాదని కాదు, వంట మీద శ్రద్ధ లేదు. బలవంతాన వంట చేయిస్తే అది తినటానికి ఉండదు. ఇంట్లో వాళ్ళు పస్తులుండవలసిందే. అందుచేత స్నేహితులిద్దరూ తమ ఇళ్లల్లో తామే వంట చేస్తూ ఉంటారు. ఇద్దరి తలలు ఏకం చేసినాక వాళ్లకు తమ భార్యల బద్ధకం వదలగొట్టి వాళ్ల చేత వంట చేయించటానికి ఒక మార్గం తట్టింది. ఇద్దరూ కలిసి ఒక పథకం వేశారు. ఆ పథకం ప్రకారం రాఘవయ్య ఇంటికి భీమయ్య, భీమయ్య ఇంటికి రాఘవయ్య వెళ్ళి తమను తమ మిత్రుల భార్యలకు పరిచయం చేసుకున్నారు. రాఘవయ్య శాంతమ్మతో, అయితే చెల్లెమ్మ, మా బావ భీమయ్య ఇంట్లో లేడా? పెళ్లి విషయం మాట్లాడదామని వచ్చాను అన్నాడు. శాంతమ్మ చాలా సంతోషించింది. సంత నుంచి వచ్చిన రాఘవయ్య బస్తీకి తగిన బట్టలు వేసుకుని బాగా కలిగిన వాడిలాగా కనిపించాడు. మంచి కట్నంతో తన కొడుక్కు పెళ్ళవుతుందని ఆశపడి శాంతమ్మ రాఘవయ్యతో తన భర్త సంతకి వెళ్ళాడని, ఈ పాటికి వస్తూ ఉండాలని చెప్పి ఆ పూట అతనికి మంచి విందు భోజనం లాంటిది పెట్టింది. ఆ రోజు భీమయ్య రాలేదు. అయినా శాంతమ్మ రేపు తప్పకుండా వచ్చేస్తారు అని రాఘవయ్యను ఉంచేసింది. 4 రోజులు గడిచినా భీమయ్య రాకపోయేసరికి 4 రోజులు దివ్యంగా భోజనం చేసిన రాఘవయ్య తనకు అవతల పనులు పాడవుతున్నాయని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన మర్నాడు భీమయ్య ఇంటికి చేరాడు. అవతల రాఘవయ్య భార్య కూడా తన బద్ధకం అవతల పెట్టి భీమయ్యకు 4 రోజుల పాటు దివ్యంగా వంట చేసి పెట్టింది. అతను కూడా రాఘవయ్య కోసం ఆత్రంగా ఎదురు చూసినట్టు నటించి ఇంటి దగ్గర తొందర పనులున్నాయని చెప్పి బయలుదేరి వచ్చేశాడు. ఇద్దరూ ఇళ్లకు రాగానే తమ మిత్రులు పెళ్లి విషయం మాట్లాడటానికి వచ్చి 4 రోజులుండి నిరాశగా వెళ్ళినట్టు తమ భార్యల నుంచి విన్నారు. ఇద్దరినీ వారి భార్యలు తొందరపెట్టి పెళ్లి విషయం తేల్చుకురమ్మన్నారు. వాళ్ళు తిరిగి సంత రోజున కలుసుకుని తమ పథకం ఎంత బాగా పారినది, తమ భార్యలు ఎంత ఉత్సాహంగా 4 రోజులు పిండి వంటలతో సహా వంటలు చేసినది తెలుసుకుని సంతోషించి చేయవలసిన పని గురించి చర్చించుకుని తమ ఇళ్లకు తిరిగి వచ్చారు. తన భర్త ఇంటికి రాగానే శాంతమ్మ, ఏమండి పెళ్లి విషయం ఏమన్నారు అని ఆత్రంగా అడిగింది. భీమయ్య కోపం నటిస్తూ, వాళ్ళు ఎంత కలిగిన వాళ్ళైనా అంత పొగరు కూడదు, ఈ సంబంధం కుదరదు అన్నాడు. ఏమైంది అన్నది శాంతమ్మ. ఏం కావాలి, వాళ్ళ పిల్ల వంట చెయ్యదుట, పెళ్ళయ్యాక మనవాడు ఆవిడికి వండి వార్చాలట అన్నాడు భీమయ్య. మన అబ్బాయి వంట చేయటమేమిటి అన్నదామె. మన కొంపలో నేనే వంట చేస్తానని ఆ రాఘవయ్యకు తెలిసిపోయినట్టుంది, వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు వంట చేయరుట అన్నాడు భీమయ్య. తన మూలంగా తన కొడుక్కు మంచి సంబంధం తప్పిపోతున్నందుకు శాంతమ్మ ఎంతో వేదన పడి, ఎప్పుడో నాకు వంట్లో బాగుండనప్పుడు తప్ప నేనే వంట చేస్తున్నానని చెప్పి వాళ్ళను ఒప్పింతురు అన్నది ప్రాధేయపడుతూ. ఏమిటా పిచ్చి మాట, నేనే వంట చేస్తున్నానని వాళ్ళు నాతో అన్నారా ఏమిటి? నన్ను పోయి దొంగ అనిపించుకోకుండానే భుజాలు తడుముకోమంటావా ఏమిటి? మంచి సంబంధం పోయింది, చేతులు కాలినాక ఆకులు పట్టుకుని లాభం లేదు అని భీమయ్య తన భార్య పశ్చాత్తాపాన్ని మరింత పెంచాడు. ఈ లోపల రాఘవయ్య కూడా బిక్కముఖం వేసుకుని ఇంటికి పోయి, లాభం లేదు, ఈ సంబంధం మనకు ప్రాప్తం లేదు అన్నాడు. ఏం అంది కాంతమ్మ. పెళ్ళిళ్ళు కాగానే వాళ్ళు వంట వాళ్ళందరినీ మాన్పించి మన అమ్మాయి చేత ఇంటిల్లిపాదికి వంట చేయిస్తారట. మన ఇంట్లో మగవాళ్లే చేతులు కాల్చుకుంటారని వాళ్లకు తెలిసిందిలాగుంది అన్నాడు రాఘవయ్య. అదేం మాటండి, మీరు ఇష్టపడి వంట చేస్తున్నారు గాని నేను వంట చేయమని వ్రతం పట్టానా ఏం? మీరింట లేనప్పుడు నేను పిండి వంటలతో సహా చెయ్యలా? మీ స్నేహితుడు నా చేతి వంట 4 రోజుల పాటు తిన్నాడే అన్నది కాంతమ్మ. అయితే ఇప్పుడేమంటావు అని రాఘవయ్య అడిగాడు. పిల్ల వంట చేస్తుంది, అది వంట చేయకుండా ఉండటం కోసం మంచి సంబంధం వదులుకుంటామా? వెళ్ళండి, ముహూర్తం పెట్టుకురండి అన్నది కాంతమ్మ రాఘవయ్యతో. రాఘవయ్య భీమయ్య ఇంటికి వచ్చి, బావా చెల్లెమ్మ, మా పిల్ల వంట చేస్తుందిట, ముహూర్తం పెట్టుకుందామా అనేసరికి శాంతమ్మ ప్రాణం లేచి వచ్చింది. రాఘవయ్య నిశ్చయతాంబూలాలు పుచ్చుకుని ముహూర్తం పెట్టుకుని మరీ వచ్చాడని తెలియగానే కాంతమ్మ, బతుకు జీవుడా, ఇక ఎన్నడూ మగవాళ్ల చేత వంట చేయించను అని ఒట్టు పెట్టుకున్నది. తీరా పెళ్ళయ్యాక తెలిసింది రెండు కుటుంబాలు ఏమంత కలిగిన కుటుంబాలు కావని. ఏమైతేనేం భీమయ్య రాఘవయ్యలు మళ్ళీ గరిట పట్టలేదు.
కథ సమాప్తం. తాతయ్య బామ్మ చెప్పిన కథ. నాకు ఇష్టమైన చాలా కథలు మా తాతయ్య బామ్మ చెప్పగా విన్నాను. అదెలా సాధ్యం? ఒకే కథను ఇద్దరు ఎలా చెప్పారు అని మీకు అడగాలనిపిస్తున్నది కదూ? చెబుతాను వినండి. అది పాతకాలపు ఇంటి వాకిలి, చల్లని వెన్నెల రాత్రి. తాతయ్య నవారు మంచం మీద పడుకునేవాడు. నాలాంటి నలుగురైదుగురు పిల్లలు ఆయన చుట్టూ కూర్చునేవాళ్లం. బామ్మ పళ్ళెంలో అన్నం కలిపి ముద్దలు చేసి పిల్లల చేతుల్లో పెట్టేది. తాతయ్య కథలు చెప్పేవాడు. ఎందుకో తెలుసా? మా చేత అన్నం తినిపించటానికి, అన్నం ముద్దలకు మరింత రుచి కలిగించటానికి. కథ వింటూ గొడవ చేయకుండా పిల్లలు తిని ముగించేంత వరకు కథ చెప్పటం కొనసాగేది. ఖాళీ పళ్ళెంతో బామ్మ అక్కడి నుంచి లేవగానే తాతయ్య అలిసిపోయేవాడు. ఒక్కొక్కసారి అలాగే నిద్రపోయేవాడు. ఒక్కొక్కసారి అలసిపోయానర్రా, నిద్ర వస్తోంది, మిగిలిన కథ రేపు చెబుతాను అనేవాడు. వీలు కాదు, ఇప్పుడే మొత్తం కథ చెప్పాలి అని పిల్లలు మారం చేసేవారు. వెళ్ళి మీ బామ్మను మిగిలిన కథ చెప్పమని అడగండి అంటూ తాతయ్య నిద్రకు ఉపక్రమించేవాడు. పిల్లలు వెళ్ళి బామ్మ బామ్మ మిగిలిన కథ చెప్పవు అంటూ బామ్మను పీడించేవారు. మీ తాతయ్య అంత బాగా కథలు చెప్పడం నాకు చేత కాదు కదా, అయినా నాకు తెలిసిన మటుకు చెబుతాను అంటూ బామ్మ మిగిలిన కథను కొనసాగించేది. అందువల్ల ఈ కథ తాతయ్య చెప్పిందా బామ్మ చెప్పిందా అనేది నాకు ఇప్పుడు స్పష్టంగా జ్ఞాపకం లేదు. ఈ కథను తలుచుకున్నప్పుడల్లా నాకు తాతయ్య కంఠస్వరము, బామ్మ గొంతు రెండూ వినిపిస్తాయి. బామ్మ, నీకు ఈ కథ ఎలా తెలుసు అని మేము అడిగితే, దీన్ని నాకు మా తాతయ్య బామ్మ చెప్పారు అని చెప్పేది బామ్మ. అంటే చాలామంది తాతయ్యలు బామ్మలు ఈ కథను చాలామంది తాతయ్యలకు బామ్మలకు చెప్పారన్నమాట. సరే, ఇప్పుడు నేను కూడా నాకు తెలిసినట్టు మీకు ఆ కథ చెబుతాను. అదొక దొంగ కథ. సాధారణంగా పిల్లలకు దొంగల కథలు, దయ్యాల కథలు, రాక్షసుల కథలు, భూతాల కథలు అంటే చాలా ఇష్టం కదా. మనం అతన్ని అగౌరవంగా దొంగ అని చెప్పకూడదు. గౌరవనీయమైన దొంగ లేదా దొంగగారు అనే చెప్పాలి. లేకుంటే ఆ దొంగ మన చుట్టుపక్కల దాక్కుని ఉండి వింటే మన గతి ఏమవుతుంది? సరే, ఇప్పుడు అసలు కథ వినండి. నాకు ఆ కథ ఎప్పటికీ మా తాతయ్య బామ్మ కంఠస్వరాల్లో వినిపిస్తూనే ఉంది. మామూలుగా కథలనగానే పిల్లల మనసుల్లో పలు దృశ్యాలుగానే కనిపిస్తాయి. అలాంటి కొన్ని దృశ్యాలనే నేనిప్పుడు జ్ఞాపకం ఉంచుకోగలుగుతున్నాను. దృశ్యం 1.
అదొక అడవి. దానికి ఆవల విశాలమైన ఇసుక ప్రదేశం. ఎడారిలా ఎండిపోయిన నది ఇసుక మేటలు. ఎండ తీవ్రంగా కాస్తోంది. ఇద్దరు వ్యక్తులు, ఒక తల్లి తండ్రి, తల్లి చేతిలో పుట్టి కొన్నాళ్లే అయిన చంటిబిడ్డ. వాళ్ళ వేడి ఇసుక ప్రాంతాన్ని దాటాలని కష్టపడి నడుస్తున్నారు. హఠాత్తుగా ఎట్నుంచో వచ్చిన ఒక కొండడేగ వాళ్ళ మీదుగా ఎగరసాగింది. ఆకాశాన్ని నల్లటి మేఘాలు ఆవరించాయి. క్షణంలో డేగ కిందికి వాలి తల్లి చేతిలోని బిడ్డను తన్నుకుపోయింది. తల్లి ఆకాశం కేసి చూస్తూ అయ్యో నా బిడ్డ అని విలపిస్తూ ఇసుకలో కుప్పకూలిపోయింది. దీనిని చూసి తండ్రి అరుస్తూ కొంత దూరం డేగ వెంట పరిగెత్తి నేలపై తూలిపడ్డాడు. ఏడుస్తున్న శిశువును పదునైన గోళ్లతో పట్టుకుని డేగ ఆకాశానికి ఎగిరిపోయింది. దృశ్యం 2. దాపులనున్న మరొక అడవి. అక్కడ వేటాడుతున్న వేటగాళ్లకు ఆకాశంలో పసిబిడ్డ ఏడుపు వినిపించింది. తలెత్తి చూసిన వేటగాళ్లు ఒక డేగ బిడ్డను తన్నుకుపోతూ ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. వేటగాళ్ల నాయకుడు డేగ మెడకు గురి చూసి బాణం వదిలాడు. బాణం దెబ్బ తగలగానే డేగ చచ్చింది. దాని వేళ్ల గోళ్ల నుంచి కిందికి జారిన బిడ్డను వేటగాళ్ల నాయకుడు రెండు చేతులతో పట్టుకున్నాడు. పిల్లలు లేని వేటగాళ్ల నాయకుడు అందమైన మగబిడ్డను చూసి పరమానందం చెందాడు. బిడ్డను ఇంటికి తీసుకుపోయి భార్యకు ఇచ్చాడు. వేటగాడు భార్య బిడ్డ అందాన్ని చూసి మురిసిపోయారు. బిడ్డ ముఖంలో దివ్య తేజస్సు కనిపించింది. రక్షకుడని పేరు పెట్టి రాజకుమారుడిలా పెంచసాగారు. రక్షకుడు గొప్ప విలుకాడుగా పెరిగి యుక్త వయస్కుడయ్యాడు. అతణ్ణి చూసి మనసులో ఎంతో గర్వపడిన వేటగాళ్ల నాయకుడు, నాయనా, నిన్ను కన్నవాళ్లెవరో నాకు తెలియదు. నీ ముఖంలో దివ్య తేజస్సు ఉట్టిపడుతున్నది. నా తర్వాత నువ్వే మన తెగకు నాయకత్వం వహించాలి. మన జీవితం కేవలం వేటకు మాత్రమే పరిమితం కాదు. ఒక్కొక్కసారి దారి దోపిడీ చేయవలసి ఉంటుంది. దొంగతనాలకు వెళ్ళవలసి ఉంటుంది. అది తరతరాలుగా వస్తున్న మన వృత్తి. విలువిద్యలో నువ్వు ఆరితేరావు. ఇకపై చోరకళను కూడా నేర్చుకోవాలి. అది మన సంప్రదాయ వృత్తి. అయితే నువ్వు ఎలాంటి పరిస్థితులలోనూ అబద్ధం అన్నది చెప్పకూడదు. అబద్ధమాడటం ఏ ధర్మానికి ఆమోదయోగ్యం కాదు అన్నాడు.
దొంగతనం మన సంప్రదాయ వృత్తి కనుక దాన్ని నేను తప్పక చేపడతాను అంటూ తండ్రి మాటను అంగీకరించిన రక్షకుడు నేనెప్పుడూ అబద్ధం చెప్పను అని కూడా తండ్రికి మాట ఇచ్చాడు. కొన్నాళ్లకు రక్షకుడు భయంకరమైన బందిపోటుగా తయారయ్యాడు. వాడి పేరు వినగానే ప్రజలు గడగడలాడసాగారు. దృశ్యం 3. అర్ధరాత్రి సమయం, గాలివాన. రక్షకుడు దొంగతనం చేయడానికి నగరానికి వెళుతూ వాన ఉధృతం కావటంతో దాపులనున్న పాత మండపంలోకి వెళ్ళాడు. మారువేషంలో నగర సంచారం చేస్తున్న ఆ దేశాన్నేలే రాజు కూడా వాన కారణంగా అదే మండపంలోకి చేరాడు. మారువేషంలో ఉన్న రాజు దొంగను నువ్వెవరు బాబు అని అడిగాడు. నేనెవరన్నది నువ్వు అడుగుతున్నావు, మరి నువ్వెవరో నేను తెలుసుకోవచ్చా అని ఎదురు ప్రశ్న వేశాడు దొంగ. నగర పరిస్థితులను రహస్యంగా తెలుసుకోవడానికి రాజు మారువేషంలో వచ్చాడు కాబట్టి తన గురించి నిజం చెప్పే స్థితిలో ఆయన లేడు. అందువల్ల నాది ఈ ఊరు కాదు, జీవనోపాధి వెతుక్కుంటూ నగరానికి వెళ్తున్నాను అని అబద్ధం చెప్పాడు. అబద్ధాలు చెప్పలేని రక్షకుడు, నేనొక దొంగను, నా పేరు రక్షకుడు, వానకు తలదాచుకోవడానికి నీలాగే ఈ మండపంలోకి వచ్చాను అన్నాడు. ఆ మాట వినగానే రాజుకు తను అబద్ధం చెప్పవలసి వచ్చింది కదా అని బాధ కలిగింది. రక్షకుడు పేరు మోసిన దొంగ అయినప్పటికీ సత్యమే మాట్లాడగల అతడి ఉన్నత గుణాన్ని లోలోపల మెచ్చుకున్నాడు. దొంగకేదైనా సాయం చేయాలనుకున్నాడు. నువ్వు దొంగవైనప్పటికీ సత్యసంధుడివి, నీకో సాయం చేస్తాను. నిధి ఉండే చోటు నీకు చెబుతాను. నువ్వు అక్కడికి వెడితే నీకు విలువైన వస్తువులు దొరుకుతాయి. నీకు దొరికే వాటిలో సగం నాకివ్వాలి అంటూ రాజు దొంగతో ఒప్పందానికి వచ్చాడు. ఆ తర్వాత నిధి ఉండే చోటును వివరించాడు. కాపలా కట్టుదిట్టంగా ఉంటుందని, కాపలా భటులు కడు సమర్థులని హెచ్చరించాడు. ఆ విచారం నీకు వద్దు, ఈ రక్షకుడు వాటన్నిటినీ చూసుకోగలడు. నువ్వు ఇక్కడే ఉండు, నీ వాటా పుచ్చుకుందువు గాని అంటూ దొంగ అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు. రాజు అక్కడే కాచుకుని కూర్చున్నాడు. దృశ్యం 4. సూర్యోదయం కాబోతోంది. వెలుతురును చూడటానికి రాజుకు భయంగా ఉంది. మారువేషంలో ఉన్న రాజు తెల్లవారేసరికి రాజభవనం చేరుకోవాలి. దొంగ ఎప్పుడు వస్తాడా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉండగా రక్షకుడు వచ్చాడు. కాపలా భటులతో పోరాడ్డం వల్ల ఒళ్ళంతా గాయపడి నెత్తుటి మరకలు కనిపించాయి. ఆ కాపలా భటులు కూడా చాలా ధైర్యవంతులు. వాళ్లను మట్టుపెట్టడానికి నేను చాలా కష్టపడవలసి వచ్చింది, అందుకే ఆలస్యమైంది అంటూ దొంగ రాజు ముందు మిలమిల మెరిసే రెండు విలువైన వజ్రాలను ఉంచాడు.
ఇలాంటి వజ్రాలు ఆ పెట్టెలో 3 కనిపించాయి. నేను దొంగిలించిన దానిలో నీకు సగం వాటా ఇవ్వాలి కదా, అందువల్ల 2 వజ్రాలు మాత్రం తీసుకుని మూడో వజ్రాన్ని పెట్టెలోనే వదిలి వచ్చాను. వజ్రాన్ని రెండుగా పగలగొడితే ఎందుకు పనికి రాకుండా వృధా అయిపోతుంది, ఇరువురికి ఉపయోగపడదు కదా అన్నాడు దొంగ. తెల్లవారే లోపల రాజభవనం చేరుకోవాలన్న ఆదుర్దాలో రాజు ఆ 2 వజ్రాల్లో ఒకదాన్ని తన వాటాగా తీసుకుని రాజభవనానికి హడావుడిగా తిరిగి వెళ్ళాడు. దొంగ కూడా అడవికి వెళ్ళిపోయాడు. దృశ్యం 5. రాజు నిండు సభలో కొలువు తీరాడు. మంత్రి లేచి సింహాసనంలో ఉన్న రాజును చూసి, ప్రభు, తమరెందుకు అత్యవసరంగా సభ ఏర్పాటు చేశారో తెలుసుకోవచ్చా అని అడిగాడు. ఖజానా నుంచి వజ్రాలు దొంగిలించబడినట్టు నాకు రాత్రి కల వచ్చింది అన్నాడు. ఆ మాట విన్న మంత్రి నవ్వుతూ, ఖజానా కాపలాకు సమర్థులైన సైనిక భటులను నియమించి ఉన్నాం కదా ప్రభు. ప్రపంచంలో ఎవ్వరూ వారిని ఓడించి ఖజానా లోపల అడుగు పెట్టలేరు. మీ కల కేవలం కల మాత్రమే, విచారించకండి ప్రభు అన్నాడు. నాకు విచారంగానే ఉన్నది. ఆ వజ్రాలు దాచిన రహస్య ప్రదేశం నీకు నాకు మాత్రమే తెలుసు. కాబట్టి నువ్వు వెళ్ళి వజ్రాలు ఇంకా అక్కడ భద్రంగా ఉన్నాయేమో చూసిరా అని ఆజ్ఞాపించాడు రాజు. మంత్రి చిత్తం ప్రభు అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. దృశ్యం 6. ఖజానా భవనం కాపలా కాస్తున్న సైనికులు చచ్చిపడి ఉన్నారు. లోపలి గదిలోకి వెళ్ళిన మంత్రి వజ్రాలు భద్రపరిచిన పెట్టెను తెరిచి చూశాడు. దొంగ ఒక వజ్రాన్నైనా వదిలిపెట్టాడు కదా అని సంతోషించిన మంత్రి దాన్ని తీసి భద్రంగా దుస్తుల్లో భద్రపరుచుకున్నాడు. దృశ్యం 7. అవును ప్రభు, మీరు కన్న కల నిజమయ్యింది. విలువైన వజ్రాలు దొంగిలించబడ్డాయి. కాపలా కాస్తున్న సైనికులు కూడా చంపబడ్డారు అన్నాడు సభకు తిరిగి వచ్చిన మంత్రి. దొంగలను ఎలాగైనా బంధించి సభకు తీసుకురమ్మని భటులకు ఆజ్ఞను కూడా జారీ చేశాడు. మంత్రి మాటలు విన్న రాజు సింహాసనం నుండి లేచి నిలబడి, సభాసదులారా, ఆ వజ్రాలను దొంగిలించిన వారిలో నేను ఒకణ్ణి. కొల్లగొట్టబడిన దానిలో నా వాటా ఇది అంటూ తన వద్ద ఉన్న వజ్రాన్ని తీసి సభ ముందు ఉంచాడు. తర్వాత రాజు రెండవ వజ్రాన్ని దొంగిలించిన వాడు పేరు మోసిన గజ దొంగ రక్షకుడు. మూడవ వజ్రాన్ని దొంగిలించిన వాడు అందరిలోకి పెద్ద దొంగ, వాణ్ణే మనం పట్టుకోవాలి అని చెప్పగానే మంత్రి అవమానంతో తలదించుకున్నాడు. ఇక్కడితో కథ ఆగిపోయింది. గౌరవనీయమైన దొంగ కథ ఆ తర్వాత ఏమయ్యింది, మూడో వజ్రం ఏమైంది అంటూ పిల్లలు బామ్మను ప్రశ్నలతో ముంచెత్తారు.
అది చాలా చాలా పెద్ద కథర్రా. ఆ తర్వాత చాలా రోజులకు ఆ గౌరవనీయమైన దొంగ తపస్విగా మారి వాల్మీకి మహర్షి అయి రామాయణం రచించాడు అంటూ బామ్మ ఆ పెద్ద కథను ఒక్క వాక్యంలో పూర్తి చేసేసింది. తక్కిన కథను ఏ తాతయ్య నుంచో బామ్మ నుంచో మీరు వినవచ్చు. ఈ కథ ఇంతటితో సమాప్తం. బేతాళ కథ చిక్కువలయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ శవాన్ని ఏమి సాధించటానికి సాధనంగా తీసుకుపోతున్నావో నాకు తెలియదు. కానీ సాధనాలు మంచివి కానప్పుడు సాధ్యాలు దెబ్బతింటాయి. ఇందుకు ఉదాహరణగా నీకు ధర్మయ్య కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక మహానగరంలో గంగయ్య, ధర్మయ్య అని ఇద్దరు గజ దొంగలు ఉండేవారు. వారిద్దరూ కలిసి పెద్ద పెద్ద దొంగతనాలు, దోపిడీలు చేసి బాగా డబ్బు సంపాదించేవారు. రంగయ్య తన వంతు ధనాన్ని నిల్వ చేసుకుంటూ ఆనందంగా జీవించేవాడు. ధర్మయ్య అలా కాక తన వాటాకు వచ్చిన డబ్బుతో ఒక ధర్మసత్రం నెలకొల్పి బీద సాదలకు అన్నం పెట్టే ఏర్పాటు చేసి సాధువు వేషంలో పగలంతా సత్రంలోనే ఉండేవాడు. సాధువు కీర్తి దేశమంతటా వ్యాపించింది. ఈ సంగతి రాజుగారి దాకా వెళ్ళింది. రాజుగారు సాధువును సభకు రప్పించి అతని దాతృత్వాన్ని ప్రశంసించి అతనికి ధర్మదాత అనే బిరుదు ఇచ్చాడు. ఈ ధర్మదాత గజ దొంగ అన్న సంగతి ఎవరికీ తెలియదు. ఇతనే తన తోడు దొంగ అన్న సంగతి గంగయ్యకు తెలియదు. గంగయ్య, ధర్మయ్య కలిసి చేసే దొంగతనాలు రాజుకు ఒక పెద్ద సమస్యగా పరిణమించాయి. దొంగలను పట్టే ప్రయత్నాలేవీ ఫలించలేదు. అందుచేత రాజు దొంగల ఆచూకీ తెలిపిన వారికి 1000 బంగారు నాణాలు ఇస్తానని చాటింపు వేయించాడు. ఈ చాటింపు వినగానే గంగయ్యకు ఒక ఆలోచన వచ్చింది. తాను రాజు వద్దకు వెళ్ళి ధర్మయ్య ఆచూకీ తెలిపితే తనకు 1000 బంగారు నాణేలు లభించటమే కాక ఇక ముందు తాను చేసే దొంగతనాలలో ధర్మయ్యకు వాటా ఇచ్చే అవసరం ఉండదు. గంగయ్య రాజుగారి వద్దకు వెళ్ళి దొంగతనాలు చేసేది ధర్మయ్య అని చెప్పి అతని ఇంటి జాడ తెలిపాడు. రాజు భటులను పంపి ధర్మయ్యను పట్టి తెప్పించాడు. ధర్మయ్య తాను దొంగతనాలు చేసినది నిజమేనని ఒప్పుకున్నాడు. రాజు అతని విచారణకు ఒకరోజు నిర్ణయించి అంతదాకా అతన్ని కారాగారంలో ఉంచమని ఆజ్ఞ ఇచ్చాడు. తర్వాత 1-2 రోజులకు రాజుకు ఒక సంగతి తెలియవచ్చింది. ధర్మదాత కనిపించటం లేదు. ధర్మసత్రంలో మామూలుగా పేదలకు జరిగే అన్నదానం నిలిచిపోయింది. రాజు ధర్మసత్రంలో అన్నదానం నిర్విఘ్నంగా జరగటానికి తగిన ఏర్పాటు చేశాడు.
దీని వెనకనే రాజుకు మరో అపజయం ఎదురయ్యింది. ధర్మయ్య కారాగృహంలో ఉన్నప్పటికీ దొంగతనాలు సాగుతూనే ఉన్నాయి. ఈ సంగతి తెలియగానే రాజు తన భటులను పంపి గంగయ్యను తెప్పించి, ధర్మయ్య విచారణ జరిగేటప్పుడు నీ సాక్ష్యం అవసరం, అంతదాకా నువ్వు ఖైదులో ఉండు. ధర్మయ్య విచారణ పూర్తి అయ్యి అతనికి శిక్ష వేసిన అనంతరం నీకు 1000 బంగారు నాణేలిచ్చి విడిచిపెట్టేస్తాను అని చెప్పాడు. గంగయ్య కొంతవరకు తృప్తిపడి కారాగృహంలో చేరాడు. అయితే ఎన్ని రోజులు గడిచినా ధర్మయ్య విచారణ జరగనే లేదు. ఒక నెల గడిచింది. ఎక్కడా దొంగతనాలు లేవు. ఒకరోజు రాజు ధర్మయ్యను చెరసాల నుంచి విడిపించి అతన్ని మంచి జీతం మీద ధర్మసత్రానికి ధర్మకర్తగా ఏర్పాటు చేశాడు. గంగయ్య ఖైదులోనే ఉండిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రాజు ప్రవర్తనకు అర్థమేమిటి? తానే దొంగనని ఒప్పుకున్న ధర్మయ్యను విచారించకుండా విడుదల చెయ్యటమే కాక సత్రానికి ధర్మకర్తగా ఎందుకు నియమించాడు? ధర్మయ్యను పట్టి ఇచ్చిన గంగయ్యకు బహుమానం ఇయ్యకపోగా విచారణ కూడా జరపకుండా యావజ్జీవ నిర్బంధం ఎందుకు కలిగించాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు సూక్ష్మబుద్ధి కలవాడు. ఆయనకు ధర్మయ్యే దొంగ అన్న విషయం సందేహం రావాల్సిన అవసరం లేదు. కానీ ఈ ధర్మయ్యే ధర్మదాత అయి ఉండవచ్చునన్న అనుమానం కలగటానికి ఆధారాలున్నాయి. ధర్మయ్యను బంధించగానే ధర్మదాత అదృశ్యమయ్యాడు. అంతేకాక పెద్ద పెద్ద దొంగతనాలు చేసిన ధర్మయ్య ఇల్లు చాలా సామాన్యంగా ఉన్న సంగతి రాజుకు భటుల వల్ల తెలిసి ఉండాలి. ఇక గంగయ్య మాటకు వస్తే అతను తనకు విరుద్ధంగా చాలా సాక్ష్యం ఇచ్చుకున్నాడు. తను ధర్మయ్య ముఠాలో వాడు కాకపోతే అతనికి ధర్మయ్య దొంగ అన్న సంగతి ఎలా తెలుస్తుంది? అదిగాక గంగయ్య మంచి విలాస జీవితం గడుపుతున్నాడు. అన్నిటినీ మించి అతను చేసిన బుద్ధి తక్కువ పని ధర్మయ్య పట్టుబడిన అనంతరం తాను దొంగతనాలు కొనసాగించటం. ఈ విధంగా రాజుకు గంగయ్య పాత్ర పూర్తిగా అర్థమయ్యింది. అతన్ని వేరే విచారించే పని లేకపోయింది. పోతే ధర్మయ్య దొంగ అన్న మాటే కాని అన్ని విధాలా యోగ్యుడు. తాను దొంగతనంగా సంపాదించినదంతా సత్రం కింద ఖర్చు చేసి తాను సాధువులాగా జీవించాడు. అతను గంగయ్య పేరు బయట పెట్టలేదు. గంగయ్యలాగా అతను మిత్రద్రోహి కాడు. సత్రం నిర్వహణ రాజు వహించే పక్షంలో అతను దొంగతనాలు చెయ్యడు. ఇదంతా ఆలోచించి రాజు ధర్మయ్యను అతనికి తగిన హోదాలో నియమించాడు. రాజు చేసిన నిర్ణయాలు తిరుగులేనివి అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.